దేవుని బిడ్డలారా, మన నోట ఎప్పుడు పవిత్రమైన మాటలు ఉండాలి. అపవిత్రమైన మాటలు మన నోటి వెంట రాకూడదు. మన నోట పవిత్రమైన మాట పలకాలి. మన నోట సత్యాన్ని పలకాలి. అబద్ధాలు ఆడకూడదు. అబద్ధాలు ఆడేవాడు భక్తిపరుడు కాదు. అబద్ధాలు ఆడే స్త్రీ భక్తిపరురాలు కాదు. యథార్థమైన మాటలు పలికేదిగా ఉండాలి. కొంతమంది ఉంటారు, హృదయము నిండా కక్ష క్రోధం పెట్టుకుని నోటి మాట మాత్రం ప్రేమ పూసిన కత్తి అంటారు దాన్ని. అందుకే ప్రేమ పూసిన కత్తి అంటారు. నోటి మాట చాలా ప్రేమగా ఉంటుంది. అక్కా మీరంటే నాకు చాలా ప్రేమ అక్క, అక్కా అని ఏంటో అసలు మొత్తం ప్రాణం ఇచ్చేవారు ఇలా మాట్లాడతారు. కానీ హృదయం నిండా ఈవిడ, ఈ అక్క, చ దీని ముఖమే చూడబుద్ధి కావట్లేదు నాకు, చ దీంతో మాట్లాడబుద్ధి కావట్లేదు నాకు, ఇదెందుకు ఎదురొచ్చిందబ్బా, ఇదే ఎదురొచ్చింది, దాని ముఖమే నాకు చూడబుద్ధి కాకపోతుంటే అది ఎదురొచ్చేసింది ఏంటని లోపల తిట్టేసుకుని ఎలాగో ఎదురుగా వచ్చేసాం కదా, ప్రైజ్ the lord అక్క, నిన్న మీరు నాకు గుర్తొచ్చారక్క, అసలు మీకు మా ఇంటికి తీసుకెళ్ళి మంచిగా వండి పెట్టాలని అనిపించిందక్క, కానీ టైం కుదరలేదు అందుకనేనక్క. ఇదేంటంటే ఆ తేనె పూసిన కత్తి, లోపలంతా కత్తి తీసుకుని కోసేద్దామా అన్నట్టు ఉంటుంది, పైకి మాత్రం మీకు నేను ఇది పెడతాను అది పెడతాను అని చెప్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా, నోటి మాట యథార్థమైన మాటగా ఉండాలి. మన నోటికి చెడు మాటలు రాకుండా కళ్ళెం పెట్టుకోవాలి. ఏ వ్యక్తి అయితే చెడు మాటలు మాట్లాడకుండా, పవిత్రమైన మాటలు మాట్లాడకుండా, వ్యర్థమైన మాటలు మాట్లాడకుండా ఎవరైతే తమ నోటిని కాచుకుంటారో వారు భక్తి కలిగిన వారు. ఎవరైతే వ్యర్థమైన మాటలు అనవసరంగా సమయాన్ని వెచ్చించి వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ ఉంటారో, ఆ కుటుంబం గురించి, ఈ కుటుంబం గురించి, మన అత్తల గురించి, మన ఆడపడుచుల గురించి, ప్రతి ఈ వ్యర్థమైన మాటలన్నీ మనలో భక్తిహీనతను కలుగ చేస్తాయి. నీ భక్తి వ్యర్థం. నువ్వు భక్తి చేస్తూ ఉన్నావు, కానీ నీ మాట్లాడే మాట కరెక్ట్గా లేదనుకో, వ్యర్థమైపోద్ది నీ భక్తి. ఎంత భక్తి చేసినా, ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నా, ఎన్ని గంటలు ప్రార్థన చేసినా నీ భక్తి వ్యర్థమైపోద్ది.